Hi friends, welcome back to our channel Manasa manu vlogs. పిండిలేం నానబెట్టలేదే ఏంటా, ఏం టిఫిన్ వేసుకోవాలా అని చెప్పని ఆలోచిస్తున్నారా? అయితే ఈ క్విక్ బ్రేక్ఫాస్ట్ అనేది మీకోసమే అండి. ఆ ప్రాసెస్ ఏందో చూసేద్దాం. ఫస్ట్ ఒక బౌల్ తీసుకొని అందులో ఒక వన్ కప్ బియ్య పిండిని తీసుకోండి. అందులోకి ఒక హాఫ్ కప్పు ఉప్మా రవ్వని యాడ్ చేసుకోండి. తురుముకొని ఒక హాఫ్ కప్పు క్యాబేజీని కూడా వేసుకోండి. అలానే ఒక వన్ కప్పు క్యారెట్ని కూడా తురుముకొని ఇందులో యాడ్ చేసుకోండి. దీంట్లోనే ఒక టొమాటో, అలానే మూడు పచ్చిమిర్చీలు, ఒక చిన్న క్యాప్సికము, అలానే కొంచెం కరివేపాకు రెమ్మలు, వీటన్నిటిని కూడా ఇందులో వేసేసుకోండి. దీంట్లోనే ఒక ఆనియన్ని కూడా తురుముకొని లేక ముక్కలుగా అయినా సరే వేసుకోండి. చిన్నపిల్లలు కొంతమంది తినరు కదండి ముక్కలుగా అలా వేసుకోవడం వల్ల, ఇలా తురుముకొని వేసుకుంటే వాళ్ళకి అసలు తగలను కూడా తగలదు అనమాట. దీంట్లోనే కొంచెం కొత్తిమీర కూడా వేసుకోండి, ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. అలానే దీంట్లో రుచికి సరిపడా సాల్ట్ వేసుకోండి, కొంచెం వంట సోడాని కూడా వేసుకోండి. తర్వాత ఒక పావు కప్పు పెరుగు అనేది కూడా యాడ్ చేసుకోండి. వీటన్నిటిని బాగా కలుపుకోండి. ఎందుకంటే మనకి క్యారెట్లో కానీ, టొమాటోలో కానీ, క్యాబేజీలో కానీ, ఆనియన్లో కానీ, వీటన్నిటిలో కానీ మనకి వాటర్ కంటెంట్ అనేది ఉంటుంది కాబట్టి వాటితోనే ముందు ఈ పిండి మొత్తం కలుపుకోవాలండి. ఆ తర్వాత వాటర్ అనేది యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలి, ముందే పోసేసుకోకండి. తర్వాత ఇందులోనే కొంచెం జీలకర్రను కూడా యాడ్ చేసుకోండి. జీలకర్ర వేసుకోవడం వల్ల ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది, అరుగుదలకు కూడా చాలా మంచిదండి, పిల్లలకు కానీ పెద్దవాళ్ళకి కానీ. ఇందులో మనం కొంచెం కొంచెం వాటర్ అనేది యాడ్ చేసుకుంటూ బ్యాటర్ అనేది మనం రెడీ చేసుకోవాలండి. వాటర్ అంతా ఒకేసారి పోసుకోకండి. ఒకేసారి వేసుకోవడం వల్ల మనం రొట్టెలన్నీ చేసుకోవడానికి వీలవ్వకుండా అయిపోతుంది. అందుకని కొంచెం కొంచెం వాటర్ అనేది చూసుకుంటూ వేసుకొని కలుపుకోండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే కనుక ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మేము చేసే రెసిపీస్ మీకు నచ్చినట్లయితే కనుక మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి, వాళ్ళని కూడా సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. మీరు కానీ మీ ఫ్రెండ్స్ కానీ ఏమైనా రెసిపీస్ మా నుంచి కావాలి అనుకుంటే కనుక ఏ రెసిపీస్ కావాలో కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మేము ఆ రెసిపీస్ చేసి వీడియోస్ అనేవి యూట్యూబ్లో తప్పకుండా అప్లోడ్ చేస్తామండి. చాలామంది మన ఛానల్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవట్లేదండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మేము మా ఛానల్లో ముందు ముందు ఇంకా మంచి మంచి వీడియోస్ అనేవి వస్తాయండి. మనకి ఇవి సమ్మర్ కదండి, సమ్మర్లో మనం ఎక్కువ నిల్వ పచ్చళ్ళని పెట్టుకుంటూ ఉంటాం కదా. సో మీకు ముందు ముందు నిల్వ పచ్చళ్ళు, అట్లానే వడియాలు, ఇట్లాంటి లే స్వీట్ రెసిపీస్, ఇట్లాంటి రెసిపీస్ అన్నీ మన ఛానల్లో వస్తూ ఉంటాయండి. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. అప్పుడే నేను పెట్టిన వీడియోస్ అనేవి మీకు వెంటనే నోటిఫికేషన్ రూపంలో మీకు వస్తాయి. అప్పుడు తప్పకుండా మన వీడియోస్ అన్నీ మీరు చూడొచ్చు. ఇట్లాగా బ్యాటర్ అంతా కూడా వాటర్స్ కలుపుకుంటే ఈ విధంగా ఫైనల్గా రెడీ అవుతుందండి. మొత్తానికి మాకైతే ఫైనల్గా ఒకటి ముప్పై కప్పు వాటర్నే పట్టాయండి.
ఇలా వేసుకున్న తర్వాత మూత పెట్టేసుకొని ఒక పది నిమిషాలు పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత తీసి ప్యాన్ పెట్టుకొని అందులో ఆయిల్ అనేది వేసుకోండి. నేనైతే ఇక్కడ ప్యాన్లో కాలుస్తున్నానండి. మీరు కావాలనుకుంటే కడాయిలో కూడా కాల్చుకోవచ్చండి, బాగుంటాయి. తర్వాత మనం వీటిని బ్యాటర్ని మరీ పలుచగా కాకుండా కొంచెం మందంగా ఉండేలాగా వేసుకోండి. ఇలా ఈ విధంగా మనకి మందంగా అనేది ఉండాలండి. అప్పుడే రొట్టె అనేది చాలా బాగా బాగుంటుంది టేస్ట్. ఫస్ట్ ఆఫ్ ఆల్ తీసుకోవడానికి కూడా మనకి వీలుగా వస్తాయి. దాన్ని మూత పెట్టేసుకొని ఒక మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కొంచెంసేపు కుక్ చేసుకోండి. అప్పుడు మనకి లోపల ఉన్న అన్ని వెజిటేబుల్స్ కూడా బాగా కుక్ అవుతాయి. మరి ఇంకొకటి కూడా మీకు చూపిస్తున్నానండి ఎలా వేసుకోవాలనేది. కొంచెం మందంగా అనేది వేసుకోండి, అప్పుడే బాగుంటాయి అన్నమాట. ఇందులో మనం అన్నీ కూడా హెల్తీవే వేసుకున్నామండి. వెజిటేబుల్స్ అనేవి చిన్నపిల్లలకి చాలా హెల్తీ. ఇవి పెట్టడం వల్ల మనకి ఏమైనా పిండిలు లేనప్పుడు కూడా అప్పటికప్పుడు ఇన్స్టాంట్గా మన దగ్గర ఏ వెజిటేబుల్స్ ఉన్నాయో అన్నిటిని కూడా యాడ్ చేసుకొని టేస్టీగా హెల్తీగా చేసుకొని తినచ్చండి. పిల్లలకి కూడా చాలా మంచిది. తప్పకుండా ట్రై చేయండి.
Thanks for watching. Please subscribe our channel Manasa Manu vlogs.